మా ఊరు అభివృద్ధి కమిటీ ఆధ్వర్యంలో టంగుటూరు మండలం కారుమంచి గ్రామాన్ని సుందరమైన గ్రామంగా, ఆదర్శవంతమైన గ్రామంగా, హరిత గ్రామంగా మార్చడం కోసం కృషి చేస్తూ ఉన్నాం. అందులో భాగంగా కారుమంచి గ్రామంలో పారిశుద్ధ్య సమస్యలు లేకుండా ఉండటం కోసం, ఆ గ్రామం చాలా పరిశుభ్రంగా ఉండటం కోసం ఒక ఆరుగురు పారిశుద్ధ్య కార్మికుల్ని గత 3 సంవత్సరాలుగా అక్కడ పంచాయతీ ఆధ్వర్యంలో తీసుకొని ప్రతి ఇంటి నుండి చెత్తను సేకరించడం, రహదారుల్ని శుభ్రం చేయటం, అక్కడ మా ఊరు అభివృద్ధి కమిటీ ఏర్పాటు చేసిన దాదాపు 3000 మొక్కల్ని సంరక్షించటం ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తూ ఉన్నాం. ఈ కార్యక్రమాల నిర్వహణ కోసం గ్రామంలో పారిశుద్ధ్య పనులు చేయటానికి ఎవరు ముందుకు రాని పరిస్థితుల్లో గుంటూరు నగరంలో బొంగరాల బీడులో ఉన్న ఒక 60 కుటుంబాలు వారందరూ ఏకుందారు 3 గంటలకు లేచి గుంటూరు నగరంలో చెత్తని, చెత్త కాగితాలని ఏరుకుంటూ జీవించే కుటుంబాలు. వారికి ఎలాంటి ఆధార్ కార్డులు కానీ, రేషన్ కార్డులు కానీ, ఓట్లు కానీ ఏమీ లేవు. ప్రభుత్వం నుంచి ఎలాంటి పథకాలు అమలు కావటం లేదు. వారి బిడ్డల్ని చదివించే పరిస్థితి కూడా లేదు. 3 సంవత్సరాల క్రితం ఈ పరిస్థితిని గమనించి అక్కడ ఆగస్టు 15న ముఖ్య అతిథిగా హాజరైనప్పుడు ఈ పరిస్థితిని గమనించి ఆ కుటుంబాలందరికీ ఆనాటి జిల్లా కలెక్టర్ యొక్క తోడ్పాటుతో అక్కడ స్థానికంగా కృషి చేస్తున్న భగత్ సింగ్ గారి యొక్క ప్రోద్బలంతో వారందరికీ ఆధార్ కార్డులు ఇప్పించాం, రేషన్ కార్డులు ఇప్పించడం జరిగింది. పిల్లల్ని ప్రభుత్వ పాఠశాలకి చేర్చడం జరిగింది. ప్రభుత్వ పథకాలన్నీ అమలయ్యేట్టుగా కృషి చేయగలిగాం. ఆ సందర్భంగా వారికి విజ్ఞప్తి చేస్తే అందులో ఒక 3 కుటుంబాలు కారుమంచి గ్రామం వచ్చి ఈ పారిశుద్ధ్య పనులు చేయడానికి సిద్ధమయ్యారు. ఈ 3 కుటుంబాలు అంటే ఆరుగురు పనిచేస్తామన్నారు. ఈ ఆరుగురికి పంచాయతీ 6,000 రూపాయలు ప్రతి నెల జీతం ఇస్తుంది. అదనంగా 3,000 రూపాయలు నేను చెల్లిస్తూ, అంటే ప్రతి నెల 18,000 రూపాయలు చెల్లిస్తూ ఇప్పటి వరకు 6.5 లక్షల రూపాయలు వారికి చెల్లించడం జరిగింది. దురదృష్టవశాత్తు వారిలో ఒకరైన లక్ష్మయ్య ఒక నెల క్రితం మరణించారు. వారి కుటుంబానికి ప్రగాఢ సంతాపం తెలియజేస్తున్నాను. నాకు తెలిసి ఆంధ్రప్రదేశ్లో ఏ ఒక్క పంచాయతీలో కూడా ఆరుగురు పారిశుద్ధ్య కార్మికులు నిరంతరం పనిచేయటం జరగటం లేదు. అదేవిధంగా ఏ ఒక్క పంచాయతీలో కూడా 3,000 మొక్కలు రోడ్ల పక్కన, శ్మశానాల్లో, పబ్లిక్ ప్లేసుల్లో నాటి ప్రతి మొక్కని బతికించి అభివృద్ధి చేయటం కూడా జరగలేదు. ఈ కృషి జయప్రదంగా జరగడానికి ప్రధాన కారణం ఈ పారిశుద్ధ్య కార్మికులు నిరంతరం పనిచేయటం. వారికి నాయకత్వం వహిస్తున్న లక్ష్మి గారు నెల రోజుల క్రితం చనిపోవటం మమ్మల్ని అందరినీ బాధించింది.
అన్ని గ్రామాల్లో కూడా ఇలాంటి పారిశుద్ధ్య పనులు చేయడానికి కార్మికులు నియమించుకొని వారితో పనిచేయించుకొని ఆ గ్రామాలను అభివృద్ధి చేయడానికి కృషి చేయాలని కోరుకుంటున్నాను. కారుమంచి గ్రామంలో గ్రామ పెద్దగా ఉన్న చిట్యాల రామిరెడ్డి గత 5-6 సంవత్సరాల నుంచి ఈ మొక్కలు నాటే కార్యక్రమంలోనూ, ఈ పారిశుద్ధ్య కార్మికుల చేత పనిచేయించే కార్యక్రమంలోనూ పర్యవేక్షణ చేస్తూ గ్రామానికి ఆదర్శంగా నిలబడ్డారు. కారుమంచి గ్రామంలో అది ఒక హరిత గ్రామంగా ఈరోజు మారింది. ఒక్కొక్క మొక్క 10-15 అడుగులు ఎత్తుకి ఎదిగి చాలా ఆనందంగా ఒక పచ్చని తోరణంతో స్వాగతిస్తున్నట్టుగా ఆ గ్రామం ఉంది. ఈ విధంగా మిగతా గ్రామాలు కూడా అభివృద్ధి చేసుకోవడానికి అందరూ కృషి చేయాలని కోరుకుంటున్నాను.
కాకుమాను వరతోట యానాది కాలనీ, గుంటూరు. ఇక్కడ పెద్దగా ఉన్నటువంటి మేకల లక్ష్మయ్య అనేటువంటి ఆయన్ని చనిపోవటం జరిగింది. ఆయన గతంలో ఆయన బృందం కలిసి ప్రకాశం జిల్లా కారుమంచి గ్రామంలో అక్కడ కొంతమందిని పనిలోకి పెట్టడం జరిగింది. అక్కడ ఉన్నటువంటి స్థానికులుగా ఉండి వాళ్ళ రాజకీయాల్లో, ప్రజాసేవలో అత్యద్భుతంగా ముందుకు కొనసాగుతున్నటువంటి లక్ష్మణరావు గారి ఆధ్వర్యంలో ఆ గ్రామాన్ని అభివృద్ధి చేసేటువంటి పరిస్థితుల్లో అనేక మంది పారిశుద్ధ్య కార్మికులకి పని కల్పించడం జరిగింది. ఆ లక్ష్మయ్య చనిపోవటం అనేటువంటిది అందరికీ తీరని లోటు. ఆ కుటుంబానికి వాళ్ళ లక్ష్మణరెడ్డి గారు వచ్చేసి ఒక 10,000 రూపాయలు అతని భార్యకి సహాయంగా ఇచ్చారు. చాలా సంతోషం. ఇటువంటి సేవా కార్యక్రమాలు ఎన్నో లక్ష్మణరెడ్డి గారు చేస్తా ఉన్నారు. గతంలో కూడా ఇక్కడ అనేక మంది పిల్లలు చదువుకుంటా ఉంటే ఆ పిల్లలకు కూడాను కావాల్సిన అవసరాలు తీరుస్తూ ఆయన ఒక మంచి సేవా కార్యక్రమాలు చేస్తా ఉన్నారు. ఈ విధంగా భవిష్యత్తులో కూడా ఇంకా అనేక కార్యక్రమాలు చేస్తారని, చేయాలని మేమందరం కూడా కోరుకుంటా ఉన్నాం. ఈ సందర్భంగా మరి వల్లంరెడ్డి లక్ష్మణరెడ్డి గారికి ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. మరి ఆ గ్రామం నుంచి వారు పుట్టి ఆ గ్రామానికి సేవ చేస్తూ అట్లాగే గుంటూరులో ఉంటూ రాష్ట్ర వ్యాప్తంగా అనేకమైన కార్యక్రమాలు చేస్తా ఉన్నారు. ఇవాళ సేవా కార్యక్రమాల్లో ఎక్కడ ఎవరికి ఏం జరిగినా సరే ముందుగా ఉండి ఆయన తన వంతు సహాయంగా అందరికి అందిస్తా ఉన్నారు. దాంట్లో భాగంగానే ఇవాళ లక్ష్మయ్య కుటుంబానికి ఒక 10,000 రూపాయలు సహాయం చేసి వారిని ఆదుకున్నందుకు ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం.